18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు చేసుకోవాలని, 17 సంవత్సరాలు నిండిన ప్రాస్పెక్టివ్ వారు ఓటర్లుగా నమోదు చేసుకోవాలని, తమ ఓటు హక్కును ఎన్నికల్లో ప్రతి ఓటరు తప్పక వినియోగించుకోవాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య, జిల్లా సంయుక్త కలెక్టర్ శుభం బన్సల్ వీసీ సంయుక్తంగా పేర్కొన్నారు. శనివారం ఉదయం 15వ జాతీయ ఓటర్ల దినోత్సవం 2025ను పురస్కరించుకుని Tirupati ఆర్డీఓ కార్యాలయం నుండి పెద్ద ఎత్తున విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, యువత, సీనియర్ సిటిజన్స్, ప్రజలు తదితరులతో కలిసి ర్యాలీని జెండా ఊపి నగరపాలక సంస్థ కమిషనర్ జేసీ ప్రారంభించగా, ర్యాలీ శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఇందిరా ప్రియదర్శిని సిల్వర్ జూబ్లీ ఆడిటోరియం వరకు కొనసాగింది. అనంతరం ఆడిటోరియంలో జాతీయ ఓటర్ల దినోత్సవం 2025 కార్యక్రమాన్ని ఆహూతులు శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ ఉమాతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ఓటర్ల ప్రతిజ్ఞతో ప్రారంభించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ మాట్లాడుతూ 145 కోట్ల మంది జనాభా 2024 నాటికి ఉన్నారని, 99.1 కోట్ల మంది ఓటు హక్కు కలిగి ఉన్నారని, ఇంకా చాలామంది ఓటరుగా నమోదు కావాల్సి ఉందని, ఓటర్లు తమ హక్కును చాలామంది వినియోగించుకోవడం లేదని తప్పక వినియోగించుకోవాలని అన్నారు. గత సంవత్సరం థీమ్ కొనసాగింపుగా nothing like voting, I vote for sure అనే నినాదం ఈ సంవత్సరం కొనసాగుతుందని అన్నారు. ఓటు వేయడం ద్వారా మంచి నాయకుడిని ఎన్నుకుని మన భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవాలన్నారు. 17 సంవత్సరాలు నిండిన వారు జనవరి, ఏప్రిల్, జూలై, అక్టోబర్ నందు మీరు ఆన్లైన్ నందు కానీ బిఎల్ఓ ద్వారా కానీ అప్లై చేసుకుని ఓటరుగా నమోదు కావాలని ప్రాస్పెక్టివ్ ఓటర్లను కోరారు. ఓటు వేయకుండా మిగిలి ఉన్న వారిని ప్రాస్పెక్టివ్ ఓటర్లను చైతన్యపరచడానికి అవగాహన కల్పించడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని తెలిపారు. దేశాభివృద్ధిలో యువత భాగస్వామ్యం కావాలన్న లక్ష్యంతో కేంద్ర ఎన్నికల సంఘం కూడా 18, 19 సంవత్సరాల యువతకు ఓటు హక్కును ప్రోత్సహిస్తోందన్నారు. 18 సంవత్సరాలు నిండిన యువత ఫారం 6 ద్వారా ఓటరుగా నమోదు చేసుకోవచ్చని తెలిపారు. ఈవీఎంలు ట్యాంపరింగుకు అవకాశం లేదని, ఇది ఎంతో భద్రమైన నమ్మకమైన వ్యవస్థ అని తెలిపారు. స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి చెత్త సేకరణకు వచ్చే సిబ్బందికి అందించడం ద్వారా పరిసరాల పరిశుభ్రత మెరుగవడమే కాకుండా చెత్త నుండి ఆదాయం కూడా వస్తుందని ప్రతి విద్యార్థిని విద్యార్థులు తమ తల్లిదండ్రులకు తెలిపి అందరూ స్వచ్ఛ Tirupati కి సహకరించాలని కోరారు. జిల్లా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ భారత స్వాతంత్రానికి ముందు 10% మందికి మాత్రమే తమ నాయకులను ఎన్నిక చేసుకునే అవకాశం ఉండేదని, స్వాతంత్ర్యానంతరం 1950లో భారత ఎన్నికల సంఘం ఏర్పాటైందని, 2011వ సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం జనవరి 25న జాతీయ ఓటరు దినోత్సవం క్రమం తప్పకుండా జరుపుకుంటున్నామని తెలిపారు. 18 సంవత్సరాలు పైబడిన అందరూ ఓటు హక్కు పొంది 100% ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులన్నింటికంటే ముఖ్యమైనది ఓటు హక్కు అని, కులం, మతం, వర్గం, ధనిక, పేద వర్గాల తేడా లేకుండా ప్రతి ఒక్కరికి 18 సంవత్సరాలు నిండిన వారికి ఓటు హక్కు కల్పించి తమ నాయకుడిని ఎన్నుకునే అవకాశం కల్పించడం జరిగిందని తెలిపారు. ఓటరుగా నమోదైన ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకుని మంచి నాయకుడిని ఎన్నుకోవాలని కోరారు. వీసీ మాట్లాడుతూ యువ ఓటర్లను 17, 18, 19 సంవత్సరాల యువతీ యువకులకు ఓటరుగా నమోదయ్యేందుకు వారికి అవగాహన కల్పించడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఓటరుగా వారు నమోదు, ఓటు హక్కు వినియోగం ఎక్కువగా ఉంటుందని, పట్టణ యువత ఓటర్ల ఓటింగ్ శాతం తక్కువ ఉందని, పట్టణ ప్రాంతాల వారు కూడా అందరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. డిఆర్ఓ మాట్లాడుతూ జాతీయ ఓటర్ల దినోత్సవం భారత ఎన్నికల సంఘం ఏర్పడిన తరువాత 2011 నుండి జాతీయ ఓటరు దినం జరుపుకుంటున్నామని తెలిపారు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదయ్యేలా, ఓటరుగా నమోదైన వారు తమ ఓటు హక్కును వినియోగించుకునేలా చైతన్యపరచడం ఈ కార్యక్రమ నిర్వహణ ఉద్దేశమని తెలిపారు. అనంతరం చీఫ్ ఎలక్షన్ కమిషన్ న్యూఢిల్లీ వారి డాక్యుమెంటరీ వీడియోను అందరూ తిలకించారు. సీనియర్ సిటిజన్స్ను శాలువాలు, పూలమాలలతో సముచితంగా ప్రముఖులు సత్కరించారు. అలాగే ఈఆర్ఓలకు, ఏఆర్ఓలకు మరియు బిఎల్ఓలకు ప్రశంసా పత్రాలను, 18 సంవత్సరాల నుండి ఓటరుగా నమోదైన యువతకు కొందరికి ఓటరు గుర్తింపు పత్రాలను పంపిణీ చేశారు. అలాగే పాఠశాల, కళాశాలల నుండి వక్తృత్వ, క్విజ్, వ్యాసరచన, డిబేట్లలో నిర్వహించిన పోటీల్లో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు ప్రశంసా పత్రాలు, మొమెంటోలను అందజేశారు. మున్సిపల్ కార్పొరేషన్లో ఉద్యోగి సురేష్ ఓటు హక్కు వినియోగంపై ప్రదర్శించిన వందే మాతరం పాటకు చేసిన డ్యాన్స్ కార్యక్రమం అందరినీ ఆకట్టుకుంది. డాక్టర్ విజయ్ కుమార్ ఎస్వి యూనివర్సిటీ విశ్రాంత ఉద్యోగి మ్యాజిక్ షో అందరినీ ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో పలువురు ఈఆర్ఓలు, బిఎల్ఓలు, సూపర్వైజర్లు, కళాశాలల విద్యార్థిని విద్యార్థులు, వయోవృద్ధులు తదితరులు పాల్గొన్నారు.
Not everyone. So అంతే ఆ టైంలో ఉన్న మీ ఎమ్మెల్యే కానీ మీకు రూల్ చేసిన వాళ్ళు ఎవరు ఉంటారు, దాంట్లో మీ సే ఏమి ఉండదు. 10% పాపులేషన్ మాత్రమే అందరి కోసం లీడర్ సెలెక్ట్ చేసిన వాళ్ళు. అది ఒకటి. ఫాస్ట్ ఫార్వర్డ్ టు ఇండిపెండెన్స్ తర్వాత 1947 తర్వాత irrespective of your height, your weight, your caste, religion, race, language, gender, అందరికీ ఓట్ హక్కు ఇవ్వడం జరిగింది. సడన్గా మీ ఎడ్యుకేషన్, మీ వెల్త్ ఏమి చూడకుండా అందరూ ఎలిజిబుల్ అన్నమాట. కొన్ని కండిషన్స్ ఉంటాయి, 18 ఇయర్స్ దాటాలి మరియు కొన్ని అన్ని టెక్నికల్ కండిషన్స్, బట్ లార్జ్లీ అందరూ ఎలిజిబుల్. ఈ సందర్భంగా 1950లో ఎలక్షన్ కమిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది మనం నేషనల్ ఓటర్స్ డే సెలబ్రేట్ చేస్తున్నాము. దీని మీద కూడా ఎక్కువ డిస్కస్ చేయడం జరిగింది. మీ అందరితో ఒక రిక్వెస్ట్ మాత్రమే, చాలామంది 18 ఇయర్స్ ఇంకా దాటలేదు, కానీ 17 తర్వాత మీరు మీ అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అది ఒకటి. అది కాకుండా మీ ఇంటిలో ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు, మీ బంధువులు, మీ పక్కన వాళ్ళు అందరికీ ఎవరెవరు 18 ఇయర్స్ క్రాస్ చేశారు వాళ్ళందరితో ఒక రిక్వెస్ట్ చేయాలి. వాళ్ళు ఓట్ చేయకుండా ఉంటే ఖచ్చితంగా అడగాలి వాళ్ళు ఓట్ ఎందుకు చేయలేదు, అది ఒకటే. మరియు మీరు 18 ఇయర్స్ దాటిన తర్వాత ఇమీడియట్గా మీరు ఉన్న ఎలక్షన్స్లో ఓటు వేస్తారు, అది ఒక కమిట్మెంట్. అది ఈరోజు మీరు ఒక ప్లెజ్ తీసుకున్నారు, అది ఖచ్చితంగా మీకు నిర్వహించాలి.
99.1 crore అంటే 100 crore, we are hitting 100 crores. మీరు అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఇక్కడ 30-40% ఎవరైతే ఓటింగ్ రైట్ ఉందో, ఇంకా 60% లేని వాళ్ళంతా 45 క్రోర్స్లో ఉన్నారు. You will come into that league ఫ్యూచర్లో. సో మీకే ఆ ఇంపార్టెన్స్, ఈ ఓటింగ్ రైట్ అనే ఇంపార్టెన్స్ మీకు ఎక్కువగా తెలియాలి. Because మన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్రతి ఇయర్ జనవరి 25న ఈ నేషనల్ ఓటర్స్ డే ముఖ్యంగా మీలాంటి యంగ్ ఎవరైతే ప్రాస్పెక్టివ్ ఉంటారో, ఫ్యూచర్లో వస్తారో ఆ ఓటర్స్ కోసం అనేసి నిర్వహించడం జరుగుతుంది. మీ అందరు కూడా 18 ఇయర్స్ దాటగానే, 18 ఇయర్స్ దాటాల్సిన అవసరం కూడా లేదు. 17 ఇయర్స్ అంటే మనం ప్రాస్పెక్టివ్ ఓటర్స్ అంటాము. 17 ఇయర్స్లో వచ్చిన వాళ్ళు జనవరి 1, April 1, July 1, October 1, ఈ 4 డేట్స్ కంటే ముందు, అంటే ఆ టైం ఆ డేట్ కంటే ముందు మనము 18 ఇయర్స్ క్రాస్ అవుతాం అనుకున్నా ఎన్రోల్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఒక బిఎల్ఓ అని ఉంటారు ప్రతి సెక్రటేరియట్లో, బూత్ లెవెల్ ఆఫీసర్. మనం ఫామ్ 6 మీరైనా రేస్ చేసుకోవచ్చు, వాళ్ళైనా రేస్ చేయొచ్చు. సో ప్రతి ఒక్కరూ ఈ ఓటింగ్ అనేది ఎలక్షన్స్ వస్తాయనేసి ఆగాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు నమోదు చేసుకొని, చాలామంది షిఫ్ట్ అయిన వాళ్ళు ఉంటారు, కొంతమందికి డిలీట్ అయిపోయి ఉంటుంది మీ ఫ్యామిలీలోనే. ఒకసారి ఎలక్టోరల్ రోల్ ఈ సమరీ రివిజన్ అయిన తర్వాత ఎలక్టోరల్ రోల్ మనకు వచ్చి ఉంటుంది. ఆ ఎలక్టోరల్ రోల్ చెక్ చేసుకొని మీ ఓటు ఉందా లేదా, ఫ్యామిలీలో ఎవరికైనా ఉందా లేదా అని చెక్ చేసుకొని ప్రతి ఒక్కరు ఎన్రోల్ చేసుకోండి.